Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. సాధారణంగా క్రీడల్లో అంటే ఫుట్బాల్ కావచ్చు, మరొకటి కావచ్చు, మొదట ఎవరైతే గోల్ చేస్తారో, గోల్ కొడతారో అతనే విజేత. ఇది కన్ఫర్మ్డ్. ఎవరైతే క్రికెట్లో రాగానే మొదటి బంతికే సిక్సర్ కొడతాడో అతనే హీరో. దీంట్లో పెద్దగా ఏమీ లాజిక్ అక్కర్లేదు. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి బాధ్యత చేపట్టిన తర్వాత చేపట్టిన మొట్టమొదటి సంచలనమైన కార్యక్రమం ఏమిటి అంటే కులగణన. ఈ కులగణన అనే దానికి సంబంధించిన వ్యవహారం అనేది దశాబ్దాలుగా ఈ దేశంలో పెండింగ్లో ఉంది. అట్లాగే గుజరాత్ లాంటి రాష్ట్రంలో, అంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ముఖ్యమంత్రిగా పనిచేసిన గుజరాత్లో కూడా ఇప్పటికీ కులగణన జరగలేదు. సో మిగతా రాష్ట్రాల్లో కూడా, అంటే దేశవ్యాప్తంగా కులగణన జరపాలని నరేంద్ర మోడీ, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో, విధానపరమైన ప్రకటన క్యాబినెట్ చేసిందో, కేంద్ర క్యాబినెట్ చేసిందో, ఆ ప్రకటనకు రాహుల్ గాంధీ అట్లాగే రేవంత్ రెడ్డి వీళ్ళిద్దరే కారణం అన్నది మనందరికీ తెలుసు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రమే మొట్టమొదటి రాష్ట్రంగా, అంటే కులగణన చేసిన రాష్ట్రంగా ఇది దేశంలోని 28 రాష్ట్రాల్లో గుర్తింపు పొందిన తెలంగాణ రాష్ట్రం. నెక్స్ట్, ఈ కులగణన దేశవ్యాప్తంగా జరగాలి. దామాషా ప్రకారం అంటే ఎవరి జనాభా ఎంత ఉందో, ఎవరు ఏ సంఖ్యలో ఉన్నారో అది తేలితే తప్ప వాళ్లకు రాజకీయాల్లో కావచ్చు, ఇతర రంగాల్లో కావచ్చు, వాళ్లకు సరైన వాటా మనం ఇవ్వలేము అన్నది రాహుల్ గాంధీ చెబుతున్న మాట. సో రాహుల్ గాంధీ ఆదేశాల మేరకు ఇవాళ రేవంత్ రెడ్డి తెలంగాణలో కులగణన సర్వే మొట్టమొదట జరిపించి సక్సెస్ అయ్యాడు. దీంతో రాహుల్ గాంధీ దగ్గర రేవంత్ రెడ్డికి గ్రాఫ్ చాలా పెరిగినట్టుగా కూడా మనకు ఢిల్లీ నుంచి ఇన్ఫర్మేషన్ అందుతోంది. రాహుల్ గాంధీకి రేవంత్ రెడ్డికి అసలు పొసగడం లేదని, లేకుంటే వీళ్ళిద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటుందని, లేకపోతే రాహుల్ గాంధీ రేవంత్కు అపాయింట్మెంట్ ఇవ్వడం లేదని ఈ రకరకాల ప్రచారం జరుగుతున్న మాట నిజం. ఇది ముఖ్యంగా బీఆర్ఎస్ మీడియా చేస్తున్న మాట. అయితే రేవంత్ రెడ్డి స్వయంగా చెప్పింది ఏంటంటే, మా మధ్య మంచి సంబంధాలు ఉన్నాయి, సో ఆ సంబంధాలు ఏమిటనేది నేను చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పారు ఆయన. అట్లాగే ఈ పర్టికులర్గా ఈ caste census ఏదైతే జరిపారో, ఈ క్యాస్ట్ సెన్సెస్కు సంబంధించిన విషయంలో రాహుల్ గాంధీ దగ్గర 100కు 100 మార్కులు రేవంత్ రెడ్డి కొట్టిపారేశాడు. సో రేవంత్ రెడ్డి గ్రాఫ్ రాహుల్ గాంధీ దగ్గర పెరిగింది, కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ దగ్గర పెరిగింది. సో రేవంత్ రెడ్డి గురించి కానీ తెలంగాణ గురించి కానీ చెప్పకుండా కులగణనకు సంబంధించిన వ్యవహారాన్ని మాట్లాడడానికి ఏఐసీసీకి సాధ్యం కాదు, కాంగ్రెస్ పార్టీకి సాధ్యం కాదు. అందువల్ల రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీ దగ్గర మంచి మార్కులు సంపాదించడంతో పాటుగా పార్టీ హైకమాండ్ దగ్గర కూడా మంచి గుర్తింపు పొందినట్టుగా మనకు కనిపిస్తుంది. తాజా పరిణామం ఇది. సో అయితే బీజేపీ ఏం చెప్తుందంటే, అసలు కులగణన అనేది ఇక్కడ జరిగిందంతా కూడా ఇది అంటే ఇప్పుడు కులగణన వ్యవహారంలో తెలంగాణ రోల్ మోడల్ అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అట్లాగే జగ్గారెడ్డి లాంటి వాళ్ళు చెబుతుంటే, కాదు అసలు ఇది రాంగ్ మోడల్ అని వాళ్ళు చెప్తున్నారు. ఈ రాంగ్ మోడల్ ఏంటో లేకుంటే రాంగ్ మోడల్ ఎట్లా అవుతుందో, ఏ రకంగా అవుతుందో వాళ్ళు సైంటిఫిక్గా చెప్పలేకపోతున్నారు. ఇప్పుడు కులగణన ఒక పద్ధతితో తెలంగాణలో జరిపారు. సో ఏ పద్ధతితో జరిపారు, ఏ పద్ధతితో జరపాలి, ఎట్లా జరపాలి అనే దానికి సంబంధించి బీజేపీ దగ్గర కానీ బీఆర్ఎస్ దగ్గర కానీ ఒక నమూనా లేదు. ఈ నమూనా లేకుండా వాళ్ళు రేవంత్ రెడ్డి జరిపిన కులగణనను వ్యతిరేకించడమే ఒక ప్రోగ్రాంగా పెట్టుకున్న కారణంగా రేవంత్ రెడ్డి ఎక్కడ తెలంగాణలో హీరో ఇమేజ్ వస్తుందన్న దాంతో కాదు కాదు అసలు మేమే నిర్ణయించాము, సెంట్రల్ గవర్నమెంట్ నిర్ణయించింది. మామూలుగా మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే ఈ సంవత్సరం చివరిలో బీహార్లో ఎన్నికలు జరగబోతున్నాయి. సో బీహార్లో ఎక్కువగా ఉండే సెక్షన్స్ అన్నీ కూడా బీసీలు, ఇతర అట్టడుగున ఉన్న వర్గాలే ఎక్కువగా ఉంటాయి, మేజర్ పోర్షన్. అందువల్ల ఏంటంటే ఈ కులగణన జరిపితే బీహార్ ఎన్నికల్లో మనం గెలుపు సాధించవచ్చునన్నది బీజేపీ ఐడియా. దాంతో బీజేపీ ఆధ్వర్యంలోని కేంద్ర ప్రభుత్వం ఈ మేరకు ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంది, దేశవ్యాప్తంగా కులగణన జరపాలి అని. కులగణన జరపాలి అని బీజేపీ నిర్ణయం ఇప్పుడు తీసుకుంది. కానీ కులగణన ఆల్రెడీ జరిపిన రేవంత్ రెడ్డి ఆల్రెడీ హీరో ఇమేజ్ను సంపాదించుకున్నాడు. Thank you very much.